ఆ యొక్క రిలేషన్షిప్లోనే పండగ జరిగింది. కానీ ఇంతలో ఇలా అవుతుందని చెప్పేసి మీరు అనుకోలేదు. ఎలా ఉందమ్మా ఒక మనిషి ఒక కొడుకు కన్నా పేగు తెంచుకున్నటువంటి సందర్భం?
నా కొడుకు ఇంత పని చేస్తాడని అనుకోలేనయ్యా. ఆ కరెంటు మీద మన్ను అయ్యా, గవర్నమెంట్ వాళ్ళు పట్టించుకోక నా కొడుకుని గద్దోలు ఎత్తుకుపోయిర్రయ్యా. ఓ అయ్యా, అప్పుడే అది పోగానే కరెంటు మెయిన్ వైర్ పెడితే నా కొడుకు పోకపోతుండే నాయనా. ఓయ్యా, మాకు వాడే దిక్కయ్యా. ఓయ్యా, ఆయన మీద కోచిన కోరికలు పెట్టుకొని బతికినామయ్యా. ఓయ్యా, నాకు ఒక్క కొడుకు అయ్యా. ఓయ్యా, ఆయనకి 24 ఏజ్ అయ్యా. ఓయ్యా, మనకి ఎక్కువ ఏజ్ బి లేదు నాయనా. ఓయ్యా, ఓ అందరు పరిశాన్ అవుతుర్రయ్యా, మన ఏజ్ ఎంత అని మేమేం ఏజ్ అని చెప్పాలమయ్యా. ఓయ్యా, అది బంగారం వాళ్ళే పోతుండయ్యా, నా కొడుకు కనబడాడు. ఓయ్యా, నా కొడుకు ఏడుండని చెప్పాలమ్మయ్యా నీకు. ఓ
అంటే నార్మల్గా ఇప్పుడు అన్నతో పాటు ఇద్దరు వచ్చినటువంటి తన సోదరులు, తన మిత్రులు ఎవరైతే ఉన్నారో తనను నమ్మే ఈ యొక్క ఉత్సవాల్లో పాల్గొన్నాము. వాళ్ళకు కూడా ఈ యొక్క విషాదం జరిగింది కదా. నిజంగా అన్నకున్నటువంటి పేరు, అన్నకున్నటువంటి ప్రఖ్యాత మనకున్న సందర్భంలో ఈ యొక్క గల్లీలో ఎవరన్నా మినిస్టర్లు కావచ్చు, లోకల్ ఎమ్మెల్యేలు కావచ్చు, కార్పొరేటర్లు ఏమైనా వచ్చిల్లా, సందర్శించిల్లా, మీతో ఏమైనా మాట్లాడే ప్రయత్నం చేశారా ఈ యొక్క సంఘటన మీద? మన ఊర్లో జరిగి మన నడిబొడ్డులో జరిగిన విషయానికి ఏ ఒక్క లీడర్ కూడా స్పందించకపోవడం అనేది ఒక ఎలా చూస్తారు మీరు?
మేము ఎప్పుడు సంవత్సరానికి ఒకసారి చేస్తామండి సారు. అయితే మేము యాసం మేము ఈ సంవత్సరము ప్రభాకర్ రెడ్డి గారు, ప్రభాకర్ ఎమ్మెల్యే గారు, మేము వాళ్ళు వచ్చిపోయారండి. అయితే మేము ఏం చేయాలండి, బొమ్మ తీసుకొని వెళ్ళిపోయారు.
ఓకే.
ఎవరు? అందివేలు తీసుకొని వెళ్ళిపోతే ఆ ట్రాన్స్ఫర్ వైర్ దిగిపోయింది.
అవును.
అది చూసుకోలే వాళ్ళు.
ఓకే.
ఎవరు చూసుకోలే? ఆ కంప్లైంట్ ఎవరిది?
అధికారులు, కరెంట్ అధికారులు.
ఆ కరెంట్ అధికారులు.
అవును.
కరెంట్ అధికారులు అన్నప్పుడు మళ్ళీ కరెంట్ బంద్ అయింది.
అవును.
తర్వాత అది వెళ్ళిపోయింది, బొమ్మ వెళ్ళిపోయింది. తర్వాత మా బొమ్మ వచ్చేసింది, మా యాదవ్ యూత్ అది
అవును. అవును.
ఆ గేట్ కాడనే ఆన్ చేసింది.
ఓకే.
మళ్ళీ అది మెయిన్ మళ్ళీ ఆపోయినప్పుడు ఆన్ చేసినప్పుడు చూసుకోవాలండి.
అవును. చూసుకోకుండా ఆన్ చేసి.
అంతే అండి. నా కొడుకు చచ్చిపోయాడే, నేనే తీయలేరా ఓ నాయనా, నా చేతి కొడుకు నాకు.
అయితే ముఖ్యంగా వైరు తెగినటువంటి విషయం తెలిసినప్పటికీ అయితే అక్కడ ఉన్నటువంటి యూత్ కావచ్చు అంత చూడలేదంటారా?
అక్కడ పరిస్థితుల రిలేషన్లో మాత్రం అయితే వాళ్ళు అబ్జెక్షన్ చేసుకోవాలి కదా, అది చేసుకోలేదండి. నేను స్టడీ చేసుకున్నా, మా అన్న స్టడీ చేయలే. ఆయన యాదవ సంఘాలు ప్రెసిడెంట్, ఆయన చూసుకోలే, అది చెప్పాలి కదా అండి.
అయితే సడన్ గా ఆ విషయం జరిగిన తర్వాత కింద అన్నతో పాటు నలుగురు ఐదుగురు కింద ఒకటేసారిగా పడిపోవడంతో 10 మంది పడిపోయారు.
10 మంది.
పడిపోయిన తర్వాత వాళ్ళకు సిపిఆర్ అంటే గుండె ఛాతీ నొప్పి ఇంకేమైనా సిపిఆర్ చేసే ప్రయత్నం కూడా చేసేళ్ళు కొంతమంది. అయినా సిపిఆర్ చేసిన తర్వాత కూడా లేవకపోవడం, ఒక్కసారిగా ఈ యొక్క చావు వార్త ఎలా అనిపిస్తుంది? అయితే అమ్మా అక్కడ చాలా మంది ఉన్నారు కదమ్మా, ఆ చాలా మందిలో ఒక కృష్ణన్న ఒకరే కదా, అక్కడ చాలా మంది ఒక్కసారిగా పడిపోయిన తర్వాత
9 మంది వాళ్ళు దానిపైన ఉండే స్ట్రెచర్ పైన అదే ఆ విగ్రహం ఉన్న ఇనుప దానిపైన రాడ్ పైన ఉండేవాళ్ళు. ఆ రాడ్ని పట్టుకొని ఎక్కి ఉన్నారు వీళ్ళు నెట్టడానికి అనేసి. ఆ పైన ఉన్న వాళ్ళకే తగిలి అప్పుడప్పుడే స్పాట్ లో 5 మెంబర్స్ చనిపోయారు. ఒక 4 మెంబర్స్ హాస్పిటల్లో సీరియస్గా ఉండే, అందులో పొద్దున ఒకరు చనిపోయారని తెలిసింది.
ఎలా చూస్తారమ్మా, దేవుని పేరు మీద మనం ఉత్సవాలు చేసుకుంటాం కదా, కేవలం మానవ తప్పిదం వల్ల మన ఒక నిర్లక్ష్యం వల్ల చనిపోవడం, ఒక ప్రాణం నిండు ప్రాణం పోయింది, ఎలా చూస్తారమ్మా?
ఎలా చూడడం ఏంటంటే గవర్నమెంట్ చూసుకోవాలి కదా ఇవన్నీ. విగ్రహాలు తెచ్చేటప్పుడు ట్రాన్స్ఫార్మర్ కానీ లైట్స్ కానీ ఇవన్నీ చెక్ చేసుకోవాలి ముందు వాళ్ళని మేము అనుకుంటున్నాం. ఇలాంటి శోకం ఇంకొక తల్లికి జరగకుండా చూడాలి అని కోరుకుంటున్నాం.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.